ఏర్లు ఉన్నాయి, చాకు తీసుకున్నా, చాకు తీసుకు కట్ చేసేసి ఏర్లు ఉన్నాయి, ఏర్లు తగులుకున్నా. చాకు తీసుకు కట్
కట్టేది
బ్లేడ్ తట్టు కోసేనా కిందికి.
ఎట్లయినా వెళ్ళిపోతాయి, నీళ్ళు పడతాయి, ఆ మట్టి అంతా అవును.
50 కేజీలా ఇది?
చక్కగా నిలబెట్టండి, ఏమో కానీ యాంగిల్ చక్కగా చేసుకోండి.
అదే మళ్ళీ ఎరువేసి అన్నం పెట్టి మళ్ళీ మనం చేసేస్తాం.
స్ట్రైట్ పెట్టండి,
వస్తాను, సైడ్ ఇస్తాను. అందరితో అనుకున్నాం.
నీళ్ళు
మట్టి వేయాలా, ఇప్పుడు కాదు. డబ్బు ఎర్రమట్టి తీసుకురా.
నువ్వు ఒకటి. హరిప్రసాద్ రానా?
మట్టిదే బాబు.
శివ రా రా, నువ్వు ముందుకు రా. వేస్తాం. శివారెడ్డి రా, కష్టపడినాం రా, అంతా కష్టపడి చేసేది నువ్వు. రా రా రా.
బాబు మట్టి తేరా.
హుసేన్
చక్కగా.
ఉండాలి ఇంకా వేసేస్తామా ఇదంతా?
అది ఉరిమే సార్, ఎక్కువ పవర్.
మట్టి తీసుకురారా రే.
కాదు, రొంత నింపాలి అది.
నింపుదాం నింపుదాం.
పారేది రొంత నింపు.
మట్టి దాన్ని, మట్టి దాన్ని రా, మట్టి దాండి.
పూర్తి చేసుకుని యువత భవిష్యత్తుకు, యువత ఉపాధి అవకాశాలకు అవకాశం ఇస్తూ ముందుకు పోతున్నారు మన ప్రభుత్వంలోని పెద్దలందరూ. శ్రీ నారా చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక చారిత్రకమైన సంవత్సరం ఇది. మనము ఇక్కడ తెలుగుదేశం పార్టీ రావడమే కల్లా ఇక్కడ వచ్చే పరిస్థితి లేదు. మా అడ్డ గడ్డ అన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు పోరాట ఫలితమే ఇక్కడ కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవడం. మన పోరాటంలో సహకరించిన జనసేన, బీజేపీ నాయకులకందరికీ, కార్యకర్తలకందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 4 దశాబ్దాలు పూర్తి చేసుకొని ఈరోజు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం మళ్ళా మరొకసారి అంతే సీరియస్ గా పనిచేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రం ఎలా ముందుకు పోవాలా, మన యువత భవిష్యత్తు ఎలా ఉండాలనే ఆలోచన చేస్తూ మళ్ళా కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త టెక్నాలజీలు తీసుకొచ్చి కొత్త కొత్త ఆలోచనలతో, మీ అందరికీ తెలుసు మొన్ననే P4 meetings అయినాయి. సో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కూడా ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తుకు అవసరం అని చెప్పేసి మనల్ని అందరినీ, ఒక తెలుగుదేశం పార్టీనే కాదు, ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లోని పౌరుడు దీంట్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒక మంచి లైఫ్ స్టైల్లో, మంచి సమాజంలో, మంచి పరిసరాలు మనం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ 20 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ, అంటే 2 పేర్లు మార్చుకున్నారు అంతేగాని ఆ పార్టీ ఒకటే. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కడప నగరాన్ని కబ్జా చేసుకొని ఈ కడప నగరంలో అనేక దురాగతాలు, దౌర్జన్యాలు చేసుకుంటూ ముందుకు సాగారు. ఆలోచనలతో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ గత 5 సంవత్సరాలు మన రాష్ట్రంలోని ప్రజలు చేసిన తప్పుదానికి కారణం ఏంటంటే అనేకమైన దాడులు, దౌర్జన్యాలు, ఆర్థిక నేరాలు ఇవన్నీ జరిగినాయి. నేను ఒక మహిళగా చెప్తున్నాను, మహిళల మీద దాడులు పెరిగినాయి. ఈరోజు నేను ఇక్కడ నిలబడుకున్నాను అని అంటే మీ యొక్క ప్రియతమైన వాసన్న ఆలోచన, నారా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. ఈరోజు రాజకీయంగా మా మామయ్య అప్పటి నుంచి చూసుకుంటే నేను మూడో తరం అనుకోవచ్చు. ఇక్కడ వచ్చి నిలబడాలని కానీ, ఇక్కడ వచ్చి పోటీ చేయాలన్న కానీ ఆలోచన కానీ నాకు ఏ రోజు లేదు. అది ఇక్కడ అంటే నన్ను దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా మీ వాసన్న నేనెంత మొండిదాన్ని ఆయనకు తెలుసు కాబట్టే ఈమెను ఇక్కడ నిలబెట్టాలా, ఈమె దీనికి కష్టపడగలుగుతాడని చెప్పి ఆయన బేరీ చేసుకొని నిలబెట్టినాడు. కానీ ఏ రోజే కానీ నేను ఈ ఆలోచన చేసిన దాన్ని కాదు. నేనేదో సంసారపరంగా మా పిల్లలు అది ముఖ్యమంత్రి తిరుగుతున్న దాన్ని. ఇక్కడ పోటీ చేస్తూ చాలా బాధలు, అవమానాలు చాలా అనుభవించిన. నాకు అవసరమా ఇది అని చెప్పేసి కొన్ని వందల సార్లు వాసనను అడిగినా నేను, నాకు అవసరమా ఇది, నేను ఇది ఫేస్ చేయాల్సిన అవసరం ఉందా, నేను రెడ్డప్ప గారి మాధవిరెడ్డి నాకు అవసరమా ఇదంతా అనేసి.
ఈ రోజు మనం గెలిచినా కూడా ఇంకా ఈ ఆటవిక జంతువుల ఆగడాలు ఇంకా ఏం తగ్గల. కఠినంగా ప్రతి ఒక్కరు, ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక ఆడమనిషి ఉంటది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక బిడ్డ ఉంటది, ఒక భార్య ఉంటది, ఒక తల్లి ఉంటది. కాబట్టి అందరి ఆలోచనలు మనము ఒక పూల్ చేసుకొని ఒక మాట మీద మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఇందులో మగవాళ్ళే ఆ దాడులు చేస్తున్నారని అననీయట్లేదు, వాళ్ళ అండలో ఆడోళ్ళని పెట్టి దాడి కూడా చేయిస్తా ఉన్నారు. ఈ రోజు, ఈ వారం, ఈ నెలలో కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి నా మీద. కాకపోతే ఈ రోజు అధికారం ఉంది కాబట్టి అట్లాంటి వాళ్ళని ధైర్యంగా ఎదుర్కోగలుగుతున్నాము, ధైర్యంగా వాళ్ళని పనిష్ చేయడానికి మనకు ఒక సిస్టమ్ సపోర్ట్ ఉంది. ఇదే 5 ఏళ్ల క్రితం అయితే చెప్తే ఈయన నాదుడే లేదు, దిక్కు లేదు, దివానం లేదు ఆడోళ్ళకి. బట్ ఈ రోజు ఏ మహిళ వచ్చినా ఎక్కడి నుంచి నాకు ఇబ్బంది కలుగుతా ఉన్నా కానీ ఇమీడియట్ గా పోలీసు వాళ్ళ సహకారంతో ముందుకెళ్తున్నాం, అధికారం సహకారంతో ముందుకెళ్తున్నాం. ఆడపిల్లలకు భరోసా ఉండాలనుకున్నా ఆడపిల్లలే కాదు, ఇందులో మగ పిల్లలు కూడా బాధితులే. ఇలాంటి దాడులు చేస్తూ ఒక వాతావరణాన్ని ఖరాబు లేపారు వీళ్ళు, ఈ పార్టీ వాళ్ళు. అలాగనే చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలో రాగానే మహిళలకు రక్షణ అనేది ఒక ప్రథమ ప్రయారిటీగా తీసుకొని ఈరోజు ఎవరన్నా మహిళల జోలికి పోతే వాళ్ళ మీద పీటీ వారెంట్ చేసి వాళ్ళ మీద జీవోలు పాస్ చేసి కొత్త చట్టాలను తీసుకొని వచ్చినారు. అలాగనే ఈరోజు ఆర్థికంగా ఇంత ఇబ్బందుల్లో ఉంటే దీన్ని ఇప్పుడిప్పుడే గాడిలో పెట్టించారు, ఇప్పుడిప్పుడే ఆర్థికంగా మనం పుంజుకుంటున్నాము, ఇంకా భవిష్యత్తులో ఇంకా ముందుకు స్పీడ్గా పోయే పరిస్థితి ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మన అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు ఈ షామిరియా బ్రిడ్జ్, లాకార్జ్ బ్రిడ్జ్ చాలా మొండేసి మాకు ఈ బ్రిడ్జ్లు కావాల్సిందే, మేము వేసుకోవాల్సిందే అంటే ఇప్పుడు డబ్బులు ఆడున్నాయా అని చెప్పేసి 8 నెలల క్రితము ఎట్లా చేస్తాం, డబ్బులు లేవు కదా అంటే ఎట్లా చేస్తామో మీరు శాంక్షన్ చేయండి, శాంక్షన్ చేయండి, మీరు మళ్ళీ చూద్దాం పని మొదలు పెడితే అని చెప్పేసి ఆయన్ని కన్విన్స్ చేసి ఆయన వెనక 8 నెలలు ఫైల్స్ సంకలో పెట్టుకొని తిరిగి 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 ఈరోజు మళ్ళా మొట్టమొదటి ఒక పథకానికి ఆయన డబ్బులు శాంక్షన్ చేసినారంటే ఇక్కడ కడప జిల్లాలో మనకు అధ్యక్షులుగా శ్రీనివాసరెడ్డి అన్న ఉండడమే. నేను ఎమ్మెల్యే కూడా నాకు చేత కాదు, ఆ ఓపిక నాకు లేదు, ఆ సిస్టమ్ నాకు తెలియదు ఎలా పని చేయాలో, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటా ఉండాను. ఈరోజు 10-12 సంవత్సరాల క్రితం వాసన్న ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉన్నారు. మా మామయ్య ముందున్నప్పటి నుంచి రాజకీయంగా ఉన్నారు, కానీ ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఆ రోజు వచ్చారు, పోటీ చేశారు కడప పార్లమెంట్ నుంచి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరు ఏమి మాట్లాడినా ఆర్థికంగా కడప జిల్లాలో ఆర్థిక సపోర్ట్ ఇస్తూ తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీకి నిజాయితీ అయిన కార్యకర్తగా ముందుకెళ్తా ఉంటారు. ఈ రోజు గత 5 సంవత్సరాల క్రితం కూడా ఇదే స్థలాన్ని పార్టీ ఆఫీస్ కి నిర్ణయం చేసుకొని ఆ రోజు క్యాబినెట్ లో పెట్టుకొని పర్మిషన్ తీసుకొని వస్తే అంతలోనే గవర్నమెంట్ మారిపోవడము, అంతలోనే దీన్ని క్యాన్సిల్ చేయడము జరిగింది. మళ్ళా మనము గెలవంగానే ఎవరికి గుర్తున్నా గుర్తు లేకపోయినా గానీ వాసన ఇమ్మీడియట్ గా అది కోర్టులో కేసేసి ఆపి పెట్టి వాళ్ళ నిర్ణయాన్ని ఆపి పెట్టి వెంటనే ఆ కోర్టులో కేసు వాపస్ తీసుకొని ఇమ్మీడియట్ గా కొన్ని ఎన్నిసార్లు చేశారో నాకు లెక్కలేదు, కానీ మన ఇన్ఛార్జ్ మంత్రి సవితమ్మ గారికి అన్నిసార్లు రాత్రులు పగుళ్ళు ఫోన్ చేసి మీరు క్యాబినెట్ లో పెడుతున్నారా లేదా, మీరు క్యాబినెట్ లో పెడుతున్నారా లేదని రాత్రి 10 గంటలకు కూడా రేపు పొద్దున క్యాబినెట్ ఉందంటే మీరు పెట్టారా లేదా, పెట్టారు లేదంటే శ్రీనివాస్ రెడ్డి గారు ఈసారి పెట్టలేదండి, అమ్మ పెట్టమ్మా ఇది ఇంపార్టెంట్ అని చెప్పేసి మళ్ళా నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ అలా మళ్ళా గుర్తు చేసి మళ్ళా సెక్షన్ లో కానీ పార్టీలో కానీ ప్రతి ఒక్కరికి ఈ ఫైల్ మూవ్ చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్పడం కానించి, సెక్రటరీలకు చెప్పడం కానించి, ఇన్ఛార్జ్ మంత్రికి చెప్పడం కానించి ప్రతి ఒక్కటి ఇది ఒకటి ఏదో ఎవరో అనుకుంటేనే ఒక నిమిషం చిటికెడు కొడుతున్నా అయ్యేది కాదు ఇది. ఇది 9 నెలల నుంచి ఆయన యొక్క కష్టము, ఆయన కంటిన్యూస్ గా దీని గురించి పర్సూ చేస్తా ముందుకు పోతేనే ఈ స్థలాన్ని మళ్ళా క్యాబినెట్ ఆమోదంతో ఈ కడప జిల్లాకి పార్టీ ఆఫీస్ గా తీసుకొచ్చారంటే అది కంప్లీట్ గా మన అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారి గొప్పతనమని మళ్ళా చెప్తాను నేను చెప్పాలా, ఎందుకంటే ఆయనతో 24 అవర్స్ ఉండేదాన్ని నేనే, ఆయన ఎవరితో ఏం మాట్లాడుతుంటో వినేదాన్ని నేనే. ఎన్నిసార్లు ఫోన్ చేసినారంటే సబితమ్మ గారికి అన్నిసార్లు ఫోన్ చేసినారు. హక్కుల గురించి మాట్లాడడం చాలా సులువు, చాలా సులువు. బాధ్యతలు ఎరిగి బాధ్యత ప్రకారం వచ్చేసి రెస్పాన్సిబుల్ గా పనిచేయడం అనేది చాలా గొప్ప. ఇంత మంచి స్థలాన్ని మళ్ళా ఈ యొక్క 6 నెలలలోనే కట్టాలని చెప్పేసి ఇంత త్వరగా దీన్ని క్లియర్ చేసేసి ఇంత తొందరగా దీన్ని ముందు పెట్టాలని మళ్ళా అదే స్పీడ్ లో పరిగెత్తున్నారు. రేపు సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు కల్లా ఈ పార్టీ ఆఫీస్ ఓపెన్ అవుతుంది. మనం ఇక్కడే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్లాన్ లో కూడా రాష్ట్ర జిల్లా పరంగా ఏ మీటింగ్ జరగాలన్నా మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఇదే స్థలంలో మనము ఎంత పెద్ద మీటింగ్ అయినా చేసుకునే పరిస్థితులు ఈ పార్టీ ఆఫీస్ కడుతున్నారు. ఎవరి ములాజాలకు, ఎవరి దయాదాక్షిణ్యాలకు కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఏ అధ్యక్షుడు వచ్చినా కానీ ఇక్కడే ఇదే ప్లేస్ లో మన పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ ఇది మన సొంత ఇంటిగా వాడుకుంటూ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ ఇది ఒక వాళ్ళ సొంత చిరునామాని చేసి పెడుతున్నారంటే అది శ్రీనివాసరెడ్డి అన్న గారి పట్టుదలతోనే అయింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే దాదాపు అందరికంటే రాజకీయంగా అతి తక్కువ వయసు ఉన్నదాన్ని నేనే. జూనియర్. నేను అదే రాజకీయాల్లోనే రాజకీయంగా అన్నా, రాజకీయాల్లో అతి తక్కువ వయసు ఉన్నదాన్ని నేనే. ఇక్కడ పెద్ద పెద్దోళ్ళు దాదాపు 4 దశాబ్దాలుగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి సేవలు చేస్తూ గోవర్ధన్ రెడ్డి అన్న, హరిప్రసాద్ అన్న, జిలానీ అన్న, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరి పేర్లు చెప్పకపోవచ్చు కానీ ప్రతి ఒక్కరూ నా మనసులో ఉండి వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూనే చెప్తున్నాను. ప్రతి ఒక్కరము ఒక కొత్త చరిత్ర మనము సృష్టించాల్సిన అవసరం ఉంది. కడప నియోజకవర్గం కానీ కడప జిల్లాలో కానీ తెలుగుదేశం పార్టీని ఇంకా ఐక్యమత్యంగా మనం ముందుకు తీసుకుపోవాలా. అదే మనం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే 75వ జన్మదిన బహుమతి. కాబట్టి ఏదన్నా ఉన్నా కూడా ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మీ మధ్య సమస్యలు పరిష్కరించడానికి పర్సనల్ సమస్యలు కానీ ఏదన్నా మనస్పర్ధలు కానీ ఏదైనా కానీ బయటికి పోయామా గేటు దాటి మనమంతా తెలుగుదేశం పార్టీ అన్నదమ్ములం అక్క చెల్లెళ్ళం మాత్రమే. మన కుటుంబంలో ఏదైనా సమస్యలు ఉన్నా బయటికి పోగానే మనం ఒకటే అనుకుంటాం, ఏమన్నా అంటారు కదా. కాబట్టి ఇక్కడ కూడా అంతే. నేను నిన్న కూడా మాట్లాడినాను కొంతమందితో, ఏది ఉన్నా మీరు మీరు సార్ట్అవుట్ చేసుకోండి. సార్ట్అవుట్ చేయకపోతే పెద్దోళ్ళు చాలా మంది ఉన్నారు, సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి, వాళ్ళు సాల్వ్ చేస్తారు. అంతా మనం ఒక కుటుంబ సభ్యులము. మనం ఏకమత్యంగా ఐకమత్యంగా ఉంటూ పోరాడామనుకో ఇక్కడ బులుగు పార్టీ అంతా ఏమి లేదు వాళ్ళది. వాళ్ళు ఓన్లీ రౌడీజాలు దౌర్జన్యాలు చేస్తూ మనల్ని బెదిరిస్తున్నారంతే. మనము కళ్ళ మల్లం పడేసి ముందు గ్రౌండ్ లోకి దిగినామంటే ఒక్కరు కూడా గ్రౌండ్ లో ఉండడు. కాబట్టి మనము ఐకమత్యంగా ఉండడం ఒకటే మన బలం. తప్పకుండా మీరందరూ ప్రతి ఒక్కరూ ఆ విధంగానే ముందుకు పోతూ మనమందరం ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదటి కార్యక్రమాన్ని 75వ సంవత్సరం నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినంతో మొదలు పెట్టాము మన పార్టీ ఆఫీస్లో. అది చాలా సంతోషకరమైన విషయము. దీనికి ముఖ్యులు ఆద్యులైన గోవర్ధన్ రెడ్డి అన్న గాని, శ్రీనివాస్ రెడ్డి అన్న గాని, హరిప్రసాద్ అన్న గాని, పార్వతి గాని, రాఘవన్న గాని, యాదగిరి రాంప్రసాద్ అన్న గాని, ఆవులు గాని, ప్రతి ఒక్కరు ఎవరన్నా పేర్లు తీయకపోయినా కూడా ప్రతి ఒక్కరికి నేను ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన అంతే ఆయు ఆరోగ్యాలతో, నేను చిన్నామని కాబట్టి అవన్నీ చెప్పకూడదు, హెల్తీగా ఉండాలని కోరుకుంటూ మన రాష్ట్ర అభివృద్ధికి ఆయన పూర్తిగా ఆయన అంకితమై పనిచేస్తారని ఆకాంక్షిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడే గోవర్ధన్ రెడ్డి అని చెప్తున్నాడు సీనియర్ నాయకుడు, ప్రతి ఒక్కరం నేను పెద్ద నేను చిన్న అని భావన లేకుండా మనమే వాలంటీర్స్గా మనమే ప్రతి పని ప్రతి కమిటీలు వేసుకొని మొదటి వారంలో కమిటీలు వేస్తాం. తర్వాత స్టేట్ కమిటీ కూడా ఫామ్ చేస్తుంది. వేసుకొని బాధ్యతగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, అదే జన్మదిన 75వ సంవత్సరం జన్మదిన సందర్భంగా 43 సంవత్సరాల్లో కడపలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లేదు, ఒక శాశ్వత పార్టీ. ఈరోజు ఆ పార్టీ కార్యాలయం వచ్చింది మనకు. తాత్కాలికంగా చిన్న కార్యాలయం కట్టాం. ఇక్కడ బ్యాక్ సైడ్ పెద్ద కార్యాలయం కూడా ప్లానింగ్ కూడా అయిపోయింది, మున్సిపల్ అప్రూవల్ కూడా అయిపోయింది. నారా లోకేష్ గారు తొందరలో జిల్లాకు పర్యటన వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన చేత భూమి పూజ చేయించాలని చెప్పి అన్నీ రెడీగా పెట్టుకున్నాం. స్టీల్ కూడా తోలి పెట్టేశాం ఆడ. ఈరోజు చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా పెట్టాం. 43 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీకి జిల్లా కార్యాలయం కానీ మహానాడు కానీ రెండు కూడా ఒకటే సంవత్సరంలో జరగడం, ఆయన జన్మదిన సందర్భంగా అధికారికంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అధికారికంగా మొదటి జన్మదిన కార్యక్రమంతో మొదలు పెట్టడం కూడా చాలా పెద్ద గొప్ప విశేషం, చాలా సంతోషం. ఈ పార్టీ ఈ 40 సంవత్సరాలుగా పార్టీ కార్యాలయం లేదు. అటువంటి కార్యాలయం ఒక మంచి స్థలం, మంచి రోడ్లో 2 ఎకరాల స్థలం, ఆహ్లాదకరంగా అన్ని రకాల సౌకర్యాలు సదుపాయాలతో 6 నెలల్లో నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తాం. ప్రతి ఒక్క కార్యకర్త మా ఇల్లు ఇది అని ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరూ ఈ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళకి కావాల్సిన పనులు చేసుకునే దానికి సౌకర్యాలు కూడా కల్పిస్తా ఉన్నాం. అందరూ కూడా ఇది ఈ కార్యాలయ నిర్మాణం కూడా 75 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఒక బహుమానంగా మనం అందరం కూడా ఆయనకు అందజేయాలని చెప్పి, దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం.